జనతా పార్టీ కూడా తీవ్రస్థాయి ఎదురుదాడి తెలుగుదేశం మీద ప్రారంభించింది. మొట్టమొదటి డిఫెన్సివ్ మోడ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి అప్పుడప్పుడు అఫెన్సివ్ మోడ్లో కనిపించేది Somu Veerraju మాత్రమే. అలా హరిబాబు లాంటి వాళ్ళు చాలా సైలెంట్గా కూల్గా ఉంటుంటారు. విష్ణుకుమార్ రాజు లాంటి వాళ్ళు దాదాపుగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానే వ్యవహరిస్తూ ఉండేవాళ్ళు. అట్లాంటిది విష్ణుకుమార్ రాజు, సోము వీర్రాజులతో పాటు హరిబాబు కూడా ఒక్కసారిలో తీవ్ర స్వరం పెంచారు. అంటే భారతీయ జనతా పార్టీతో పాటుగా పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులన్నీ కూడా ఈ యొక్క యుద్ధానికి సిద్ధమైంది. మొత్తం విభజన చట్టంలో ఉన్నటువంటి కాకుండా చట్టంలో లేనటువంటి ఏమేమి ఇచ్చారన్నది ఇరవై ఏడు పేజీల నివేదిక జనం ముందుకు ఇచ్చిన తర్వాత ఆ నివేదికలో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలపైన చర్చించకుండా అనవసరపు ఆర్భాటపు ప్రచారాలు చేస్తున్నారంటూ మంత్రుల మీద విరుచుకుపడడం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వంతైంది. ఎదురుదాడి ప్రారంభించింది. రైల్వే జోన్కి సంబంధించినటువంటి సాంకేతిక అంశం దగ్గర నుండి దుగ్గరాజపట్నం పోర్టు, ఇంకోవైపున కేంద్రీయ విశ్వవిద్యాలయం, గిరిజన విశ్వవిద్యాలయం, మెట్రో రైల్, ఈ అంశాలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయనేది ప్రజల ముందు పెట్టింది. ఇవి కాకుండా మిగతా ఏమిచ్చామన్నది చెప్తుంది. అందులో రెండు వేల ఇరవై రెండు వరకు ఇవ్వాల్సినటువంటి నిధుల్ని ముందే ఎలా అడుగుతారన్నటువంటి కోణంతో పాటు వాటికి ఇవ్వడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఇస్తారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి లెక్కల్లోనే బొక్కలున్నాయన్నటువంటి కాన్సెప్ట్ని ప్రొజెక్ట్ చేయడానికి హై పవర్లో, హై స్థాయిలో ప్రయత్నం ప్రారంభించింది. అందులో భాగంగానే ఎప్పుడూ అలుగుటనే ఎరంగని నాయకుడు లాంటి హరిబాబు లాంటి వాళ్ళు కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపట్టడం ప్రారంభించారు. ఇంకొక వైపున విష్ణుకుమార్ రాజు కూడా శివప్రసాద్ వ్యవహార శైలి మీద, అలాగే ఎంపీల వ్యవహార శైలి మీద, మొత్తం తెలుగుదేశం పార్టీ వ్యూహం మీద ఎదురుదాడి ప్రారంభించారు. Somu Veerraju తో పాటు ఇప్పుడు ఈ గొంతులన్నీ కలవడంతో భారతీయ జనతా పార్టీ మేమెవరిని మోసం చేశామని నిలదీయడంతో పాటుగా రెవెన్యూ లోటు ఉన్నటువంటి రాష్ట్రంలో ఈవేళ పదక పది రకాలైనటువంటి సంస్థలు రావడం కానీ మిగతా జరుగుతున్నటువంటి అభివృద్ధి అంతా మా వల్లేనని తేల్చి చెప్పడానికి సిద్ధపడిపోయింది. అదే మాటలను ఇప్పుడు చెప్తున్నారు. ఓ పక్కన జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితి రెవెన్యూ లోటు అంటారు. ఆ రెవెన్యూ లోటుని కేంద్ర ప్రభుత్వం ఒకవైపున భర్తీ చేస్తూ ఇంకొక వైపున సంక్షేమ పథకాలకు అవసరమైనటువంటివన్నీ కూడా ఆ ప్రభుత్వమే ఇస్తుంటే ఆ ప్రభుత్వాన్ని ఎలా నిగ్గతీస్తారంటూ ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఎదురుదాడి ప్రారంభించింది. ఇప్పుడు రెండు వైపుల దాడి ఎదుర్కోవడం అన్నటువంటి తెలుగుదేశం పార్టీ వంతే.